హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేస్తున్నా. చూడండి, ఇగో ఈ బియ్య పిండి అయితే పోసుకున్నా. ఓ దీంట్లోనైతే పల్లీలు అయితే వేయించి పొట్టు తీసి అయితే పెట్టుకున్నా. ఇగో ఇవైతే వేస్తున్నా. ఫస్ట్ నువ్వులు వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా అయితే పసుపు వేసుకుంటున్నా. ఇగో ఉల్లిగడ్డ, మిర్చీలు, కరివేపాకు అయితే ఇట్లా కోసి పెట్టుకున్నా. ఇగో మిర్చీలు అయితే ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి మీరు కూడా. కొంచెం అయితే అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తున్నా. సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా చూసుకొని అయితే సాల్ట్ అయితే వేసుకోర్రి. నా ఇక పచ్చి పచ్చిమిర్చి వేసిన కదా, అందుకే కారం అయితే కొంచెమే వేస్తున్నా నేనైతే. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు తీసేసి కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇగో మొత్తం అయితే ఇలా మిక్సీ అయితే వేస్తున్నా నేను. పిండి అయితే చపాతీ ముద్దలాగా గట్టిగా తడుపుకోవాలి. గట్టిగా తడిపితే మంచి సర్వపిండి అనేది మంచి సన్నగా వస్తుంది. పేపర్ లాగా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. గట్టిగా తడిపితే పిండి కొంచెం లూజ్ అయింది అనుకోండి, లావు వచ్చేస్తుంది. అందుకనే కొంచెం గట్టిగా తడుపుకోవాలి పిండి అయితే. చపాతీ పిండిలాగా ఇగో ఇట్లయితే గట్టిగా తడిపి పెట్టుకున్నా. ఇప్పుడైతే గిన్నెకి ఎలా పెట్టాలో చూడు. నూనె పోసుకుంటున్నా చూడండి. ఇట్లా వెడల్పున్న గిన్నెలు అయితే తీసుకోవాలి. మనం ఫిష్ ఫ్రై చేస్తాం చూడు, ఆ గిన్నెలు అయితే మంచిగా వస్తాయి సర్వపిండి. అలా ట్రై చేయండి. ఇగో గిన్నెకైతే ఇట్లా ఒత్తేస్తున్నా చూడండి. ఇట్లా సన్నగా ఒత్తుకోవాలి. ఆయిల్ పోసి కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇట్లా సన్నగా అయితే ఒత్తేసుకుందాము మంచిగా నీట్గా అయితే. ఇగో ఇట్లా సన్నగానైతే ఒత్తుకుందాము. అయిపోయింది. ఇట్లా సన్నగా వేసి ఇట్లా మధ్యలోనైతే హోల్స్ పెట్టాలి. ఇందులో ఆయిల్ పోయి అయితే సర్వపిండి అయితే మంచిగా కాలుతుంది. ఛానల్ అయితే చూడండి జర, ఈ మధ్యలో వ్యూస్ అయితే ఎక్కువ పోవట్లేదు. ప్లీజ్ అండి, లైక్ షేర్ కామెంట్ కూడా పెట్టండి ఎలా వచ్చిందో ట్రై చేసి, ఓకేనా? మేమైతే సర్వపిండి అయితే ఇలా సైడ్లో అంచులు అయితే ఇలా మొత్తం ఇట్లా క్రాస్గా పెట్టి అయితే కాలుస్తా చూడండి. మా సర్వపిండి అయితే రెడీ అయింది చూడండి, కాలుతుంది. కొంచెం వేడి వేడి ఉంది కదా. మీకు కనుక నచ్చితే లైక్ చేయకున్నా సరే కానీ కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో ఎలా ఉందో అనేది, ఓకేనా? బాయ్ అండి.